శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచి గ్రామంలో ఘనంగా శివాజీ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాస్ హాజరై జయంతి వేడుకలో పాల్గొన్నారు. యువత శివాజీ మహారాజ్ను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ గ్రామంలో శివాజీ మిత్ర యూత్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన శివాజీ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యేకు శివాజీ మిత్ర యూత్ అధ్యక్షుడు సోలా దేవేంద్ర ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామస్తులు కలిసి ఎమ్మెల్యే చేతుల మీదుగా శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నారు. అనంతరం శివాజీ మిత్ర యూత్ సభ్యులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం శివాజీ మిత్ర యూత్ సభ్యులు సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని వారి జయంతి పురస్కరించుకొని మరి మా చేతుల మీదుగా ఆ మహనీయుని విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం ఆనందదాయకం, శుభదాయకం. ఈ సందర్భంగా ఈ శివాజీ మిత్ర యూత్ సంబంధించిన పెద్దలందరికీ ఇరవై రెండు మంది సభ్యులుగా ఉన్నారని చెప్పి అంటున్నారు. అధ్యక్షులు ఉన్న దేవేంద్రతో పాటు సభ్యులందరికీ కూడా పక్కన అనిల్ ఒకరు పరిచయం అయ్యారు ఇప్పుడే. ఇటీవల నా దగ్గరకు వచ్చి ఆ మహనీయుని విగ్రహ ఆవిష్కరణ రావాలన్నప్పుడు ముహూర్తం కూడా ఉదయమే ఉందని చెప్పని చెప్పినప్పుడు యువకులు ఓ ఉత్సాహంతో ఓ పోరాట యోధుణ్ణి పేదల కోసం ఆనాటి కాలంలో ప్రజల కోసం పోరాటం సలిపినటువంటి వారి యొక్క విగ్రహాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడంతో వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ కాలం పిల్లలు కూడా ప్రశ్నించే క్రమంలో, అణిచివేత గురవుతున్న క్రమంలో పేదలకు అండగా ఏ విధంగా నిలబడాలని చెప్పని వారి చరిత్రను చూసుకోవడానికి, స్ఫూర్తిగా నింపడానికి ఈరోజు ఇక్కడ వారి విగ్రహాన్ని ఆవిష్కరించ ఆవిష్కరించబడడం, ఆవిష్కరించి చేసుకోవడం శుభదాయకంగా భావించి ఈరోజు మేము మధ్యలోకి ప్రధానంగా రావడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ఈ శివాజీ మిత్ర యూత్ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళని ప్రత్యేకంగా అభినందనలు కూడా అందజేస్తూ ఈరోజు ఈ శివాజీ మహారాజు గురించి చరిత్ర ఎంత చెప్పినా తక్కువే. ఆనాటి కాలంలో పేదల పక్షాన నిలబడి పేదల పక్షాన పోరాటం చేసి నియంతృత్వ పోకడను ప్రశ్నించి ఎదిరించి ఈరోజు వారు మహారాజుగా పిలువబడేటువంటి స్థాయిలో యువకులకు ఆరాధ్య దైవంగా అనేక మందికి వారు ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం, అనేక గ్రామాల్లో కూడా మన స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీతో పాటు భారత రాజ్యాంగాన్ని రచించుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పాటు అనేక ప్రాంతాల్లో అల్లూరి సీతారామరాజు కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ స్వాతంత్ర ఉద్యమంలో పనిచేసినటువంటి మహనీయుల యొక్క ఆయా గ్రామాల్లో ఈ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం గల కారణం మనం వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పండి. గ్రామాల అభివృద్ధిలో పాల్గొనాలి యువత కూడా. గ్రామ సమస్యలు పరిష్కారం చేయడంలో, పేదవారికి అపన్నస్తం అందించడంలో ఇలాంటి వారిని స్ఫూర్తి తీసుకొని ముందుకు పోవడానికే ఆ మహనీయుల యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసుకోవడం, జయంతి వర్ధంతి ఉత్సవాల సందర్భం కూడా వారిని మననం చేసుకొని వారికి పూలదండలతో నివాళులర్పిస్తూ ప్రతినబోతూ మీ ఆశయాలు కొనసాగిస్తామని ఈ తరానికి చెప్పేటువంటి కార్యక్రమం చేయడం అనేది మరి ఒక చక్కటి పరిణామంగా నేను భావిస్తూ శివాజీ మిత్ర యూత్ సంబంధించినటువంటి అసోసియేషన్కు నా వైపు నుంచి ప్రత్యేక అభినందన అందజేస్తూ, మీరంతా కూడా సామాజిక సేవలో, సాంఘిక సేవలో, సామాజిక రుగ్మతలు రూపుమాపడంలో, బాల్య వివాహాలను అరికట్టడంలో, ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందజేయడంలో, పేదలకు అండగా నిలబడేటువంటి కార్యక్రమంలో మీరు ఇన్వాల్వ్మెంట్ అయ్యి చీరవంచనే కాకుండా మీ మీ స్నేహితులకు సంబంధించిన ఏదైనా ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందులు వచ్చినా తప్పనిసరిగా నా దృష్టికి తీసుకుని మీరు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తూ మీ వెంట నడుస్తామన్న మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే మీరు ఒక చక్కటి ఆలోచనతోటి ముందుకు పోతున్నారు కాబట్టి మీరు పాల్గొనండి స్వయంగా గ్రామ అభివృద్ధిలో కూడా, ఈ ప్రాంత అభివృద్ధిలో చెప్పని మాట ఈ సందర్భంగా శివాజీ మిత్ర యూత్ అసోసియేషన్కు నా వైపు నుంచి తెలియజేస్తూ, మరోసారి ఛత్రపతి శివాజీ మహారాజు గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ, చీర్లవంచతో పాటు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారి ఆలో